హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back my channel. ఈరోజైతే మా అవ్వ చేసే గోంగూర పచ్చడి అనేది నేను సేమ్ అలా విధంగానే చేస్తున్నాను. దీంట్లో ఒక చుక్క నూనె కానీ వేయాల్సిన అవసరం లేదు. నాకైతే చాలా పర్ఫెక్ట్గా కుదిరిందండి. మా అబ్బాయి అయితే టేస్ట్ చేస్తున్నాడు. చట్నీ సూపర్గా ఉంది అని చెప్పాడు. నేనైతే 3 కట్టలు గోంగూర అనేది తీసుకున్నాను. దీనికి 10 పండు మిర్చి తీసుకున్నానండి. మీరైతే పచ్చివైనా తీసుకోండి. నేనైతే పండు మిర్చి అనేది 10 తీసుకున్నాను 3 కట్టలకి. ముందుగా మిర్చి అనేది వేసుకోవాలి. గోంగూర బాగా నీట్గా కడుక్కొని వడపోసుకోవాలండి. ఇలా గోంగూర, మిర్చి ఇవి రెండే చాలండి. నూనె అనేది ఏమీ వేయాల్సిన అవసరం లేదు. చాలా టేస్టీగా ఉంటుంది పచ్చడి అనేది. ఒక టీ గ్లాసు వాటరు, ఇంకా వాటర్ ఏమి వేయాల్సిన అవసరం లేదు. ఈ టీ గ్లాస్ వాటర్తో మూత పెట్టుకొని ఇది బాగా మగ్గించుకోవాలి. అంటే మిర్చి మగ్గేంత వరకు పెట్టుకోవాలి. ఇదైతే వాటర్ అనేది ఏమి ఉండకూడదు. వాటర్ అంతా బాగా ఇంకిపోయే వరకు మగ్గించుకోవాలి. ఇప్పుడైతే ఇది మగ్గిపోయిందండి. మిర్చి అనేది ఉడికిపోయింది. కింద వాటర్ అనేది కానీ ఏమి ఉండదు. ఇదైతే రోట్లో దంచుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మా ఇంట్లో అయితే పెద్ద రోలు ఉండేది, ఇప్పుడైతే చిన్న రోట్లోనే దంచుతూ ఉన్నాను. ముందుగా మిర్చి ఉప్పు వేసి దంచుకోవాలండి. ఇలా దంచితే నేను మొత్తం కలిపి దంచుకోకూడదు. మిర్చి ఉప్పు అనేది ముందు మెత్తగా అయిన తర్వాతే గోంగూర వేసుకోవాలి. నేనైతే చిన్న రోలు కాబట్టి 2 భాగాలుగా దంచుతూ ఉన్నాను. మా అవ్వ అయితే పెద్ద రోల్లో అన్నీ వేసి చాలా నీట్గా దంచి చాలా బాగా కమ్మగా చేసేది. నేనైతే ఈ చిన్న రోల్లోనే దంచేసాను. 2 భాగాలుగా అయిపోయింది చట్నీ అయితే. దీంట్లో ఖచ్చితంగా ఉల్లిపాయ అనేది వేస్తేనే ఈ పచ్చడికి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఉల్లిపాయ అనేది పచ్చడిలో బాగా ఊరితే చాలా కరకర అంటూ టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది ఈ పచ్చడిలో. ఉల్లిపాయ కానీ ఆ రోట్లోనే దంచి నేను వేస్తున్నాను. మా అవ్వ అయితే ఇలాగే రోట్లో దంచిన తర్వాత కొంచెం అన్నం వేసి కలిపి మా అందరికీ పెట్టేది. ఆమె చేతితో పెడతా ఉంటే చాలా టేస్ట్ అనిపించేదండి. ఇదైతే పచ్చడి ఆమె ఇలా చేత్తోనే కలిపేది. మొత్తం కలిపేసి ఇలా పెడితే చాలా టేస్ట్ ఉండేదండి ఆమె చేతితో కానీ చేస్తే. పచ్చడి అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. నేనైతే మా అమ్మకి ఉప్పు చూపిస్తున్నాను. మన వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబర్ అనేది చేసుకోండి.